ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీ లైఫ్ అద్భుతంగా కలర్ఫుల్గా ఉండాలంటే, మీరెప్పుడు కూడా ఆకర్షణీయంగా దేన్నైనా అట్రాక్ట్ చేసేలాగా ఉండాలంటే ఆ విశ్వ రహస్యాలేంటి, ఆ యూనివర్స్ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం. ఇక్కడ అనంతమైన విశ్వ మేధస్సు ఏం చెప్తుందంటే, విశ్వాసం కల వారికి ఏదైనా సాధ్యమే. ఆ విశ్వాసమే ప్రతిదాన్ని మీ వద్దకు చేరుస్తుంది. ఆ విశ్వాసంతో పాటు గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలి. మీరేం కోరుకున్నా సరే మీ ఊహలు ఉపయోగించి అత్యద్భుతంగా ఆటలు ఆడాలి. అంటే మీరు దేన్నైనా ఆకర్షించేలాగా తయారవ్వాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ Suresh. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు ఈ HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ కోరిక ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. మీకు ఏది కావాలో ఆ స్పష్టమైనటువంటి ఆలోచన ఫస్ట్ ఉండాలి. అంటే మనసు నిలకడగా ఉండాలి. చంచలతత్వంతో ఉంటే ఏది పొందలేరు, ఏ అర్హత లేకుండా అయిపోతారు. మనసు స్థిరత్వం ఉండాలి. సరైన అవగాహన, కరెక్ట్గా ఏం కావాలో ఆ ఆలోచనలను కరెక్ట్గా మనం నింపుకోవాలి. మనకే మన పట్ల సరైన క్లారిటీ లేకపోతే యూనివర్స్ మన పట్ల మనం కోరుకున్న వాటికి క్లారిటీ ఎలా ఇస్తుంది? మన ఊహాశక్తి గురించి శాస్త్రజ్ఞుల పరిశోధనలో మెదడులో ఉండే కొన్ని ప్రతిబింబ కణాలను గుర్తించారు. అవి పనిచేసే సమయంలో మెదడులోని ఆ ప్రదేశాలు అట్రాక్షన్ అంటే ఉత్తేజితం అవుతాయంట. ఆ ప్రదేశాలు ఉత్తేజితం చేస్తాయి అట్లా ఆకర్షణీయ గురైనప్పుడు. అంటే చాలా సూక్ష్మంగా చెప్పాలంటే మీ ఊహల అనుభవాలకు మీ మెదడు నిజమైన అనుభవాలకు సంబంధం లేకుండా పనిచేస్తుంది, నమ్ముతుంది అనమాట. అది మీరు ఏది మీ మనసులో రేపటి భవిష్యత్తు గురించి ఇమాజినేషన్ చేస్తారో, ఆ భవిష్యత్తు తాలూకు అందమైన ప్రపంచాన్ని మీరు సృష్టించుకుంటారో, ఒక అత్యద్భుతమైన విలువైన జాబ్ చేస్తున్నట్టుగా, విలువైన లైఫ్ పార్ట్నర్ని, మీ పట్ల ఆప్యాయంగా జీవితాంతం ఉండే విలువైన వ్యక్తిని ఆకర్షించడం కోసం కావచ్చు, మీరు కోరుకున్న డ్రీమ్ కార్ కావచ్చు, బైక్ కావచ్చు, హౌస్ కావచ్చు, మీరు కోరుకున్నది సిద్ధించడంలో చాలా సులభంగా జరగాలంటే మీరు మారిపోవాలి.
మరొక పక్క నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తూ, నెగిటివ్ వ్యక్తులతో తిరుగుతూ, నెగిటివే మాట్లాడుతూ, ఏడుస్తూ, లేకపోతే వ్యతిరేకంగా అన్నీ మాట్లాడుతూ, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అంటూ కంప్లైంట్స్ చేస్తూ కోరుకుంటే పని చేయదు. ఏదో ఒకటే చేయాలి, ఐదర్ కంప్లైంట్స్ are యూనివర్స్తో కనెక్ట్ అవటం. రెండు చేస్తుంటారు చాలామంది. నేను యూనివర్స్తో ఎర్లీ మార్నింగ్ 3:45కి చేశానండి అంటారు. ఆ తర్వాత అంతా కూడా గొడవల్ని ఆకర్షించడం, లేకపోతే నెగిటివ్ మాట్లాడటం, మనసంతా చిరాగ్గా పెట్టుకోవటం, ఎవరితో గొడవ పడటం, లేకపోతే కంప్లైంట్స్ చేయటం, ప్రతిదాన్ని విమర్శించటం. అప్పుడు నీ కోరికని నువ్వే అడ్డుకుంటున్నట్లు లెక్క. అంటే మీ పెరట్లో లేకపోతే మీ పొలంలో మీరే విత్తనాలు నాటి మీరే స్వయంగా ఆ పలుగుతో తవ్వేస్తున్నట్టు అవుతుంది. ఇది ఈ విమర్శలు. స్టాండర్డ్ మైండ్ సెట్ ఉండాలి. ఒక మాట మాట్లాడితే మీకే ముచ్చటేయాలి, అలా నిలబడాలి, చేంజ్ అయిపోకూడదు మనిషి. అంటే మీరు కోరుకునేవి, మీకు కావలసినవి ఇప్పటికే మీ దగ్గర ఉన్నాయని నమ్మి విషయంలోకి పంపించారు. మీ తర్వాత ఏం చేస్తున్నారు? మారిపోతున్నారు. మీ స్వప్నం నెరవేరాలంటే తెల్లవారేదాకా, చీకట్లు పారిపోయేదాకా మీ కావలసిన దాన్నే చూస్తూ ఉండాలి. అటువంటి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ హై లెవెల్లో ఉండాలి. నెగిటివ్ వైపు వెళ్ళకూడదు, చెడు అట్రాక్ట్ వైపు మనసును మళ్లించకూడదు. మీ మనసు మీ ఆధీనంలో క్రమశిక్షణతో ఉండాలి. మీకు వాల్యూస్ పెరగాలి, ఎథిక్స్ పెరగాలి. ఈ మనిషిలాగా జీవించాలి నేను అని ఇతరులు మిమ్మల్ని ఆశ్రయించాలి, మిమ్మల్ని అనుసరించాలి. ఆ విధంగా మీకు ఆ విలువ పెరిగేలాగా మీరు బిహేవ్ చేయాలి. ఆ విశ్వంలోకి వాటిని మళ్ళీ మళ్ళీ పంపించాలి. అట్లా మీ కోరిక తీరినట్లే ఊహిస్తూ వాటిని నిజం చేసుకోవాలి. మీకే విషయంలోనైనా విస్మయానందం కానీ, హర్షాతిరేకం కానీ, అంతులేని ఆనందం కలిగినప్పుడు వెంటనే మీ కోరికలను తలుచుకోవాలి. మీ హర్షాతిరేకం వలన కలిగిన ఆ శక్తిని స్వాధీనం చేసుకోవాలంటే మీరు మీ కోరికలను మెరుపులాగా ఆ మెదడులో ఇమాజినేషన్ చేయాలి. ఆ సమయంలో అదొక సరదా క్రీడలేగా, ఒక జీవన సృజనానందం లేగా మీరు అంతిమంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈ ఆనందం సబ్కాన్షియస్ మనసులో ప్రవేశించినప్పుడు మీ కోరికలకు జత చేసి ఆ విశ్వంలోకి పంపిస్తుంది. ప్రేమ అనేది ఒక తాళం చెవి. అతి ముఖ్యమైన అంశాలు ఇవన్నీ కూడా. మీ జీవితంలో ప్రేమను ఒక అంతిమ శక్తిగా వినియోగించుకోవాలి. ప్రేమ లేకపోతే ఈ కోరికలు విషయంలోకి వెళ్ళవు. మనం చిరాగ్గా నెగిటివ్గా ఉన్నప్పుడు మెడిటేషన్ చేయకూడదు, విజువలైజేషన్ చేయకూడదు, క్రియేషన్ బుక్లో రాయకూడదు, విశ్వంతో మాట్లాడకూడదు. ఎందుకని ఆ చిరాకు వెళ్ళిపోతుంది యూనివర్స్లోకి. తిరిగి వందల రెట్లు ఆ రోజంతా చిరాకే వస్తుంది. మరి దేన్ని పంపించాం మనం? నాకు చిరాగ్గా ఉంది, నాకు ఎవరు నచ్చట్లేదు, నాకు ఇది బాగాలేదు, అది బాగాలేదు, వాళ్ళు సరిగా లేరు, వీళ్ళు సరిగా లేరు అంటున్నప్పుడు అవే విషయంలోకి వెళుతున్నాయి. ఒక క్షణం మీరు ఆలోచించండి.
మీకు కావాల్సిన వాటిని అట్రాక్ట్ చేయాలంటే మీకు మీ పట్ల క్లారిటీ ఉండాలి. నేనేం పంపిస్తున్నాను, ఈరోజు ఉదయం లేచిన కాడి నుంచి నేనేం చేశాను, మరి తిరిగి నేనేం పొందుతాను, ఏం ఆలోచిస్తున్నాను, నా మనసు ద్వారా విషయంలోకి ఈ ప్రపంచంలోకి విడుదల చేస్తున్నాను కదా, కోపాన్ని విడుదల చేస్తున్నానా, డబ్బు లేదని విడుదల చేస్తున్నానా, కంప్లైంట్స్ విడుదల చేస్తున్నానా, అప్పులు ఉన్నాయని విడుదల చేస్తున్నానా, నా లైఫ్ పార్ట్నర్ లేకపోతే నేను ప్రేమించిన అమ్మాయి అబ్బాయి సరిగా లేరని కంప్లైంట్ చేస్తున్నానా, ఏం చేస్తున్నాను, డిప్రెషన్లోకి వెళ్ళానా, మరి ఇవన్నీ విషయంలోకి వెళ్తున్నాయి కదా అంటూ మీరు తెలివైన వ్యక్తి అయితే ఆ రోజు చేసిన పనులన్నీ రాసుకోండి. ఎక్కడ తప్పులు చేశారో కొట్టేసేయండి, ఎక్కడ మంచి చేశారో దాన్ని టిక్ పెట్టండి. ఓకే, ఈ మంచిని మాత్రమే నేను పంపించాలి రేపటి నుంచి, ఈ టిక్కు కొట్టిని మాత్రమే పంపించాలి, ఇంటి కొట్టిని పంపించకూడదు అంటూ మీరు ఒక జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఒక డైరీలో రాసుకోవాలి, పాజిటివ్నే రాసుకోవాలి, ప్రేమనే చూడాలి. మీరు చిరునవ్వుతో ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో మీరు పట్టించుకోవద్దు, మీ లైఫ్ కదా బాగుండాల్సింది. మా పక్కింటి వాళ్ళు, ఫ్రెండు వీళ్ళంతా నెగిటివ్గా ఉన్నారంటే నేను ఒక్కడే ఉంటే ఎట్లా అంటే, నీ జీవితం బాగుపడాలా, వారందరి జీవితం బాగుపడాలా? నువ్వు సమాజానికి సేవకుడిగా ఉండకూడదు, ఫస్ట్ నీ లైఫ్ మారాలి, సమాజానికి బాధ్యతగా ఉండాలి. ఆరో స్థానం సమాజం మొదటి స్థానంలో తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. వేరెవరి ఎలా ఉంటే నీకెందుకు, ఫస్ట్ నువ్వు మారాలి కదా, నీ లైఫ్ కదా బాగుపడాల్సింది. అందుకని నీ లైఫ్ని నువ్వు ప్రేమించాలి, ఆ ప్రేమతోనే మాట్లాడాలి. వేరెవరు మాట్లాడుతున్నారో, తిడుతున్నారో, అన్నెసెసరీగా అరుస్తున్నారో మీరు దాన్ని మైండ్లో తీసుకోకూడదు. మీరు ప్రేమను నింపుకుంటే మన సబ్కాన్షియస్ మనసు ప్రేమతో సృష్టించబడింది, దానికి మరణం లేదు. ఆ శక్తి ఎప్పుడు కూడా ప్రేమనే కోరుకుంటుంది. ప్రేమను ఇస్తేనే అంత అద్భుతంగా ఆనందంతో విశ్వంలోకి వెళతాయి. ఇక్కడ మీ ప్రేమ భావనకు ఎల్లలు హద్దులు లేవు, పరిమితులు అంతకంటే లేవు. అది మీ అంతరంగంలో, మీ అంతరాత్మలో మీరు ప్రేమతో తయారు చేయబడ్డారు అంతరాత్మ ద్వారా. మీరు ఏ ఏ విషయాలు ఇష్టపడతారో, ఏ ఏ విషయాలు ప్రేమిస్తారో ఒక్కొక్కటిగా ఆ ఆకర్షణ సూత్రానికి అప్పచెప్పండి. అంటే లా ఆఫ్ అట్రాక్షన్. అట్రాక్షన్ చూడండి, లాస్ట్లో అట్రాక్షన్ అంటే తెలుగులో ఆకర్షణ. మీరు ఏది అట్రాక్ట్ చేయకుండా ఏది రాదు. ఏ శక్తి కూడా, యూనివర్స్ కూడా, గాడ్ కూడా, ఏ శక్తి కూడా నీ దగ్గరికి వచ్చి నీ పరిస్థితి బాలేదని జాలి తెలిసి చేయి పట్టుకుని లేపరు. మనమే ఎనర్జీ లెవెల్స్ని విశ్వంలోకి పంపించాలి. మనకేం కావాలో మనమే క్రియేట్ చేసుకోవాలి. అదర్వైజ్ వేరెవరు మన లైఫ్లోకి వచ్చి పాపమని జాలి తెలిసి ఏది ఇవ్వరు. నీలోనే అన్నీ ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, మీ భావజాలాన్ని మార్చుకోవాలన్నా, మీలోని మంచి కోరికలు వ్యక్తం చేస్తేనే తప్ప మీరు ఇష్టపడేవి పొందలేరు. మీరు ఇష్టపడేవి, అభిమానించేవి, ఆరాధించే విషయాలు అన్నీ కూడా మీరే క్రియేట్ చేసుకోవాలి. ఆ క్రియేటివిటీ లెవెల్స్ మీ నుంచి బయటకు రావాలి. మీరు ఏ విషయాలు ఇష్టపడుతున్నారు, మీ రేపటి లైఫ్ ఎలా ఉండాలి, అలా మీరు మిమ్మల్ని ప్రేమించుకుంటూ ఆ కోరికల్ని మదిలో తలుచుకుంటూ విశ్వంలోకి పంపించాలి. వీలైనంతగా ప్రేమను పంచటమే మీ కర్తవ్యంగా పెట్టుకోవాలి. వేరు ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారో విమర్శల జోలికి వెళ్ళొద్దు, వేరే జీవితాల్లో వాటిని వెతకొద్దు. భూతద్దం పెట్టి మీ చుట్టూ ఉండే అనేక విషయాలలో మీరు మెచ్చేవి, ఇష్టపడేవి గమనించండి. ప్రకృతి ఉందా మీ ఇంటిలో, ప్రేమించండి. ఆ పువ్వుల్ని, మొక్కల్ని ప్రేమతో తాకుతూ వాటర్ పోయండి. తిరిగి మీకు ప్రకృతి గాలి, ఆక్సిజన్ లెవెల్స్ మీరు ఏ స్థితిలో ఉన్నా సరే భవిష్యత్తులో మీకు మాత్రం తప్పకుండా ఆక్సిజన్ అందుద్ది. మీలో కృతజ్ఞత భావం కలిగినప్పుడల్లా మీరు ప్రేమను ప్రచారం అంటే ఆ ప్రదానం చేయాలి. ఆ ప్రేమతో సృష్టించబడ్డ మనం ఘర్షణతోనూ, కోపంతోనూ, గొడవలతోనూ సృష్టించబడలేదు. ఒక మహోన్నతమైన శక్తి ప్రేమ ద్వారానే సృష్టించింది ఈ ఆత్మని. ఆ ప్రేమ మనలో ఉంది. అది ప్రేమని ఇస్తేనే ఈ ప్రపంచాన్ని మనకు ప్రేమతో అందిస్తుంది. ఎప్పుడు మనం వేరే వాళ్ళ విషయాల్లో తలదొచ్చొద్దు, భూతద్దంలో ఎతకొద్దు వారిలో తప్పుల్ని. కనీసం ఒక మంచి గుణం ఒకటి ఉంటుంది కదా, దాన్నే తీసుకోవాలి. మిగతా విషయాల జోలికి మనం వెళ్ళకూడదు. మీరు మీ జీవితంలో పొందిన వాటికి కృతజ్ఞతలు చెబుతూ ఉండండి. ఒక బైక్ కలిగి ఉన్నారా, కొత్త బైక్ కావాలంటే ఉన్న బైక్కి దాన్ని క్లీన్ చేస్తూ ప్రేమతో దానికి thank you చెప్పాలి. అది బాగా పనిచేస్తుంది. మరి ఉన్నదాన్ని ప్రేమించకపోతే కొత్తది ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఆరోగ్యంగా ఉన్నందుకు thank you చెప్పాలి. సంపూర్ణ ఆరోగ్యం కావాలంటే ఉన్న ఆరోగ్యాన్ని, శరీరాన్ని ప్రేమించకపోతే ఈ శరీరం అద్భుతంగా అట్రాక్టివ్గా ఎట్లా తయారవుతుంది? మీరు కలిగి ఉన్న ఫ్యామిలీకి కూడా thank you చెప్పాలి. మీకు చిన్న సహాయం చేసినా సరే thank you చెప్తూ ఉండాలి. గ్రాటిట్యూడ్ వల్ల లైఫ్ మారిపోతుంది. ప్రపంచంలోని ఆల్బర్ట్ ఐన్స్టీను రోజుకి 108 సార్లు thank you చెప్పడం ద్వారానే తన అద్భుతాలు సాధించానని ప్రయోగాత్మకంగా నిరూపించి తను చెప్పానని చెప్పారు. నాకు ఆ గ్రాటిట్యూడ్, thank you, కృతజ్ఞతలు చెప్పడం ద్వారా నా లైఫ్ ఇంత పేరు ప్రఖ్యాతులతో నేను ఉండగలిగానని చెప్పారు. అంటే మీ కృతజ్ఞత మీ జీవితంలో ఆనందాన్ని కోరుకున్న వాటిని అన్నిటినీ తీసుకొస్తుంది, వ్యతిరేకతని తుడిచిపెట్టేస్తుంది, అనారోగ్యాల్ని రానివ్వదు. మీరు యవ్వనంగా, అట్రాక్టివ్గా, చిరునవ్వుతో కాంతివంతంగా తయారవుతారు. అలా కాకుండా కోపంతో, కంప్లైంట్స్తో, నాకు ఏది ఇష్టం లేదు అంటూ ఉన్నప్పుడు మీరు దేన్ని అట్రాక్ట్ చేయలేరు. ఈ శరీరం కూడా ముసలి అయిపోతుంది. అప్పుడు కృతజ్ఞత నుంచే జనించే శక్తిని స్వాధీనం చేసుకోవాలంటే కృతజ్ఞత భావాన్ని ఎప్పుడు పాటించాలి. ప్రపంచంలో ఉన్న కంప్లైంట్స్ అని మనం వదిలిపెట్టేయాలి. ఈ రోజు నుంచి మనం జరిగిన పొరపాట్లన్నిటికీ క్షమాపణలు చెప్పి కొత్త లైఫ్ని క్రియేట్ చేసుకోవాలి. అత్యద్భుతంగా చిరునవ్వు నవ్వి చూడండి, శరీరం అంతా పులకించిపోతుంది. ఈ రక్త ప్రసరణ ప్రతి భాగానికి వెళుతుంది. ఆ శరీర సౌందర్యం పెరుగుతుంది, అట్రాక్టివ్గా తయారవుతారు. ఎప్పుడైతే అట్రాక్షన్, ప్రేమ అనేది మన శరీరం అంతా ఉబికి వస్తుందో బయట ఉన్న ప్రతి వస్తువుని అది అట్రాక్ట్ చేస్తుంది. అలా కాకుండా కోపంతో ప్రతి ఒక్కరి మీద చిరాకు పడిపోతూ నాకేం బాగాలేదన్న భావాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే బయట ప్రపంచంలో వస్తువులన్నీ కూడా మనకు దూరంగా జరిగిపోతాయి. అది డబ్బు కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, what ever it is, ఏదైనా కావచ్చు, అన్నీ మనకు దూరంగా జరిగిపోతాయి. చూడండి, ఒక మండుతున్నటువంటి కొరివి దగ్గరికి ఎవరు వెళ్ళరు. ఒక సువాసనలు వస్తున్నటువంటి ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. మనమే ఎంచుకోవాలి. మీరెంత కృతజ్ఞత భావంతో ఉంటే అంత ప్రేమను ప్రసరిస్తున్నారని చెప్పి, మీరెంత ప్రేమని ఇస్తే అంత తిరిగి పొందుతారని చెప్పి మీరు వాస్తవాన్ని గ్రహించాలి. కోపము మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. అసూయ మనలో విలువ లేకుండా చేస్తుంది. మాట్లాడే ప్రతి మాట ఎంతో ఇష్టంతో మాట్లాడాలి. ఆ విలువ పెరుగుతుంది, మహోన్నతమైన శక్తిలోకి వెళతాయి, ఆ శక్తి బ్లెస్సింగ్స్ వస్తాయి. మీ లైఫ్ కూడా చాలా అట్రాక్టివ్గా, యవ్వనంగా ఉంటుంది. అంటే మనమే డిసైడ్ చేసుకోవాలి. మీ జీవితంలో ప్రతి క్షణం కూడా కృతజ్ఞత భావానికి అవకాశం ఇవ్వండి. అది మీ ప్రేమను పెంచుతుంది, మీ శరీరాన్ని సౌందర్యంగా ఉంచుతుంది. అసలు హాస్పిటల్కి వెళ్లాల్సిన పనే ఉండదు. ఏ షుగర్ వ్యాధి కానీ గుండె జబ్బు కానీ అన్ని ఎగిరిపోతాయి. మీరు స్వచ్ఛంగా ఆకర్షణీయంగా తయారవుతారు మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. మీరు ఏదైనా ఒక ఆట ఆడతారు, ఆట నాకు చాలా బాగుంది అనిపిస్తున్నప్పుడు ఇంకా ఎక్కువగా ఇష్టపడి ఆడతారు. జీవితంలో సరదా ఉండాలి, ఆ వినోదం ఉండాలి, నిజమైన ప్రేమను ఉండాలి, నటించటం మానేయాలి. ఆ నటించటం అనేది నటించటమే విషయంలోకి వెళ్తుంది. జీవితాంతం నటిస్తూనే ఉంటారు. చూడు ఎప్పుడు నటిస్తూనే ఉంటాడు తను అని కంప్లైంట్ చేస్తుంటారు ఎదుటివాళ్ళు. మీ ఊహల్లో మీరున్నారు, నిజమైన హీరో మీరే, హీరోయిన్ మీరే. మీ లైఫ్ని మీరే క్రియేట్ చేసుకోవాలి. మీలాగా ఈ ప్రపంచంలో మరెవరు రాసుకోలేని విధంగా క్రియేషన్ బుక్లో రాసుకోవాలి. క్రియేటర్స్ మీరు, సృష్టికర్తలం మనం. ఒక దారంటా వెళ్తూ అక్కడ ఏదో ఉంది అని మనం చీకట్లో భయపడితే నిజంగానే ఉంటుంది. వాస్తవానికి అక్కడ ఉండదు. మనం సృష్టించాం కదా, మనం సృష్టికర్తలం. మీరేం కోరుకున్నా ముందు దాన్ని ఊహిస్తున్నారు, అది మీ ఊహల్లో కనిపిస్తుంది, అది నిజ జీవితంలోకి వస్తుంది. కాబట్టి అత్యద్భుతంగా పాజిటివ్గా ఆలోచించండి. మీ జీవితం ఈ మిరాకిల్ సృష్టించే విధంగా ప్రపంచమంతా మిమ్మల్ని గౌరవించేలాగా, ప్రేమించేలాగా మీరు మారిపోవాలి. వేరెవరితోనూ మీరు మమ్మల్ని పోల్చుకోవద్దు. మీకు మీరే సాటి, మీకు మరెవరు పోటీ కాదు.
అది గుర్తుంచుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే ఆ విస్మయానందం కలిగిన, హర్షాతిరేకం కలిగిన, చాలా ఇష్టం మీకు పెరిగిపోయినా అప్పుడు మీ కోరికలను విశ్వంలోకి పంపించాలి. ఆ సమయంలో అప్పుడు అవి నెరవేరుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో వెలుగులు నింపాలని విశ్వాన్ని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.